అందరికీ నమస్కారం. ఈరోజు మా చిన్ని గార్డెన్లో ఫ్లవర్స్ హార్వెస్టింగ్ మీకు చూపించబోతున్నాను. మేము అసలు అంటే మొక్కలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్యాషన్తో పెంచుకుంటారు. ప్రతి ఒక్కళ్ళకి ప్యాషన్ అయినా దాని వెనక రీజన్స్ చాలా రకాలుగా ఉండొచ్చు. మేము మెయిన్ ఎందుకు పెంచుకుంటున్నామంటే కేవలం దేవుళ్ళకి పూల కోసమే పెంచుకుంటున్నాం మేము మొక్కలు. ప్లస్ తులసి మొక్కలు మాత్రం ఎయిర్ ప్యూరిఫికేషన్ కోసం పెంచుకుంటున్నాము. అంటే తులసి ఇంకా చాలా పవిత్రమైంది, ఆ భావంతో కూడా పెంచుకుంటున్నాము. దీనికి రీజన్ ఏంటంటే ఎవరైనా చెట్లు పూల చెట్లు దేవుడి కోసమే వేస్తారు. మాకైతే చాలా స్ట్రాంగ్ రీజన్ ఉంది దీని వెనక. మా వారు ఒకసారి వాకింగ్ నుంచి వస్తూ మందార పూలు ఎక్కడో బయట రోడ్లో చెట్టు ఉంటే కోస్తుంటే ఆ ఇంటి యజమానం మరి రోడ్లో ఆయన ఎవరో వచ్చి, మీరు ఈ చెట్టుకి నీళ్లు పోసి పెంచుతున్నారా, ఈ పూలు కోసుకుంటున్నారు మీరు అని అడిగారట. మా వారు చాలా బాధపడ్డారు. బేసికల్గా మేము ప్రతి వీక్ మా ఇంటికి దగ్గరలో ఉన్న పెద్ద అతి పెద్ద పూల మార్కెట్కి వెళ్ళి వారానికి సరిపడా పూలు తెచ్చుకుంటాము. కానీ ఆ చెట్టు పువ్వు కోసి పెట్టాలి అనే ఉద్దేశంతో మా వారు ఆ రోజు ఆ పువ్వు తెంపడము, ఆ యజమాని వచ్చి ఆ మాట అంటము, అదంతా మా కోసమే అయి ఉండొచ్చు. సో అప్పుడు అప్పటికే మేము చెట్లు పెంచుతూ ఉన్నాము, కానీ ఇంత గార్డెన్ అయితే లేదు. అప్పుడు స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యి వెళ్ళి మందార చెట్లు, గులాబీ చెట్లు ఇవన్నీ స్వామివారికి, కేవలం స్వామివారికి రోజు పెట్టే పూల కోసము ఈ చెట్లను మేము పెంచుకుంటున్నాము. అదనమాట రీజను. అఫ్కోర్స్ ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో చెట్లను పెంచేది దానికోసమే కాదని లేదు, కానీ మేము మాత్రం ప్రత్యేకించి మా ఇంటి రాముడి కోసము, మా ఇంటి దేవుళ్ళ కోసమే ఈ చెట్లు పెంచుతున్నాము. కానీ ఈ చెట్లన్నీ చాలా అదృష్టం చేసుకున్నాయండి. ఎందుకంటే ప్రతి మా ఇంట్లో పూసే ప్రతి పువ్వు దేవుడి పాదాల దగ్గరికే వెళ్తుంది, ఖచ్చితంగా దేవుడి పాదాల దగ్గరికే వెళ్తుంది. కానీ ఈ ప్రపంచంలో ఇన్ని కోట్ల పువ్వులు పూస్తాయి రోజు, కానీ ఎన్ని పువ్వులు దేవుడి పాదాల దగ్గరికి వెళ్తున్నాయి, ఎన్ని పువ్వులు ఆడవారి జడలోకి వెళ్తున్నాయి, ఎన్ని పువ్వులు చెట్లకే ఉండిపోతున్నాయి, ఎన్ని పువ్వులు వాడిపోతున్నాయి, ఎన్ని పువ్వులు పాడైపోతున్నాయి. మానవ జన్మ కూడా సరిగ్గా ఇలాంటిదే అండి. మనం కొన్ని కోట్ల జన్మలు ఎత్తినా కానీ మనం భగవంతుణ్ణి చేరుతున్నామా లేదా, ఏ జన్మలో మనం భగవంతుణ్ణి చేరుతామనేది మనకే తెలీదు. సో పువ్వుకి మనిషికి చాలా దగ్గర సంబంధం ఉంది. ప్రతిరోజు కొన్ని కోట్ల పువ్వులు పూసినా అందులో కేవలం point nought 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 percent మాత్రమే భగవంతుడి పాదాల దగ్గర చేరతాయి. అలాగే మనం కొన్ని కోట్ల జన్మలు ఎత్తినప్పటికీ మనము భగవంతుణ్ణి ఏ జన్మలో చేరుకుంటామో చెప్పలేము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.